నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో గ్రామ కమిటీల దౌర్జన్యాలకు వ్యతిరేకంగా ఈ నెల 29న చలో ఆర్మూర్ గౌడ సేవా సమితి బోధన్ డివిజన్ ఆధ్వర్యంలో PRTU భవన్లో ప్రెస్ మీట్ కుల వృత్తులపై వీడీసీల దౌర్జన్యాన్ని నిరసిస్తూ.
డప్పు కొడితే రేటు నువ్వు అమ్మినా నువ్వు గ్రామాలల్లో ఇది ఒక వ్యవసాయమే, ప్రతి వృత్తి వ్యవసాయమే. నీ వ్యవసాయం చేసుకుంటున్నావు. ఇవాళ మనము ఏదైతే పంటలు పండిస్తున్నాము, కూరగాయలు పండిస్తున్నాము, మనకు నచ్చిన రేటుకి అమ్ముకుంటున్నాము, మన దగ్గర ఇష్టమైన చోట అమ్ముకుంటున్నాము, మనకు నచ్చిన దగ్గర అమ్ముకుంటున్నాము. మరి ఇవాళ గౌడ్లు ఎందుకు అమ్ముకోవద్దు, రజకులు ఎందుకు వాళ్ళు ఇష్టమైన రేటుకు బట్టలు ఉతకద్దు, డప్పులు వాళ్ళు ఇష్టమైన ధరకి ఎందుకు డప్పు కొట్టద్దు, గౌడ్లు ఇష్టమైన రేటు కళ్ళు ఎందుకు అమ్ముకోవద్దు, మేకాలు యాదవులు ఎందుకు వాళ్ళు ఇష్టమైన రేటుకు అమ్ముకోవద్దు? ఇట్లా నిరంకుశమైనటువంటి ఈ ధోరణితో పేదలు నిజంగా కూడా ఇవాళ బీసీలు ఉన్నంత పేదరికంలో ఏ కులాలు లేవు. బీసీ కులాలే అత్యంత పేదరికంలో మగ్గుతున్నాయి. ఇవాళ అనాదిగా ఎప్పుడు పెట్టిండో ఆ మాట కానీ బ్యాక్వర్డ్ క్లాస్ అని నిజంగానే బ్యాక్వర్డ్ వెళ్ళిపోయారు మనం. ఇటువంటి పరిస్థితుల్లో మన కోసం మనం ఉద్యమం చేద్దాం, మన వృత్తిని మనం కాపాడుకుందాం. తరతరాలుగా మనకు సంక్రమించినటువంటి ఈ వృత్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నది. కాబట్టి ఎవరో పాలకులు చేస్తారనో ఎవరో అధికారులు చేస్తున్నటువంటి కాకుండా దాన్ని నిరసిస్తూ మన వృత్తిని మనం కాపాడుకోవడానికి రేపు 29 తారీఖు నాడు ఆర్మూర్లో జరిగేటువంటి చలో ఆర్మూర్ కార్యక్రమానికి ఇక్కడ అందరూ కలిసి రావాలని, బీసీలకు అందరూ మద్దతు ఇవ్వాలని, అన్ని బడుగు బలహీన వర్గాలు కలిసి
మనం కూడా బోధన్ నుంచి పోయి మేము కూడా సాంఘిక పలికి మన మద్దతు ప్రకటించినాం. అదేవిధంగా అక్కడ జరుగుతున్నటువంటి గ్రామ కమిటీ ఆగడాలను ఎదుర్కొంటూ వాళ్ళు చేస్తున్నటువంటి పోరాటాలు ఒక అనేక రూపాలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. అయితే జిల్లా వ్యాప్తంగానే మరి అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కూడగట్టుకొని మరి వృత్తులపైన అంటే గ్రామీణ ప్రాంతాల్లో చేతి వృత్తులపైన చేస్తున్నటువంటి ఈ సమస్యలపైన పోరాడదాం, మరి ఒక వేదిక ఏర్పాటు చేస్తున్నాం అనే భావంతో మొన్న ఏ తారీఖున ఆర్మూరు డివిజన్లో కూర్చుండి అక్కడ ఉన్నటువంటి ఆర్మూరు, బాల్కొండ, ఇక్కడ 4-5 కాన్స్టిట్యూషన్లో కూర్చుండి ఒక జేఏసీ ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఒక్కసారి మొత్తం కదిలించి అక్కడ ఉన్నటువంటి ఒక ప్రోగ్రాం పెట్టుకునే భావంతో 29 తారీఖు రోజున చలో ఆర్మూర్ కార్యక్రమం చేయడం జరిగింది. ఏది అక్కడ ఏర్పడ్డటువంటి జేఏసీ ఆ జిల్లా వ్యాప్తంగానే మరి మన మైనకాడికి పోదాం, పోయి మాట్లాడదాం పార్టీ అని చెప్పేసి అందులో భాగంగానే ఈరోజు బోధనకు వచ్చారు. అక్కడ ఏర్పడ్డ జేఏసీ కన్వీనర్గా సీనియర్ రిపోర్టర్ చాలన్న, అదేవిధంగా తాళరాంపూరు గౌడు రామగౌడు, అదేవిధంగా ఆర్మూరు కళ్ళుగీత కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు దేవగౌడు, యాదవ్ వీళ్ళు రావడం జరిగింది.
యాదవ్.
ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టుకొని మరి అక్కడ ఉన్న సమస్యలు ఏ రకంగా మనం ముందుకు పోదాం, ఎట్లా పోదాం అనే భావంతో మరి వచ్చారు. ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే చలో ఆర్మూర్ 29 తారీఖు రోజు ఇక్కడ నుంచి ఈ కులాలు పోయి ఒక్కసారి అక్కడ గ్రామ కమిటీ చేసినటువంటి ఆగడాలను వాళ్ళు చేసినటువంటి మోసం ఈరోజు 445 కుటుంబాలు కూడా రోడ్ల పాలైనాయి. అక్కడ గీత వృత్తి గీయకుండా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా యాదవులకు గొర్రెలు ఇయ్యాలని చెప్పేసి ఆ గొర్రెలు అనేక రకాలుగా అన్న యాదవ్ మన చారని చెప్తాడు. అక్కడ ఉన్న ఆ గ్రామ కమిటీ ఆగడాలు మొత్తం కూడా ఏ రకంగా ఉద్యమించి ఏ రకంగా ఇబ్బంది పెడతా ఉన్నారు ఆ దానిపైన మన చారన్న స్పష్టంగా మాట్లాడతాడు.
మార్కెట్ కమిటీ దగ్గర అందరు సమావేశమవుతాం. అక్కడ ముఖ్యమైన నాయకులు వస్తున్నారు, రాష్ట్ర నాయకులు కూడా కొంతమంది పిలుస్తున్నాం. అక్కడ నుంచి ర్యాలీగా ఆర్డీఓ ఆఫీస్కి వెళ్తాం. ఆర్డీఓ గారికి ఇప్పుడు జరుగుతున్న పరిణామాల మీద మెమోరాండం ఇచ్చేసి అక్కడ నుంచి ఏసీబీ గారిని కలుస్తాము. కలిసి ఏసీబీ గారికి కూడా ఇస్తాము. ఒక సమయం ఇస్తాము, టైం బాండ్. 10 రోజుల 15 రోజుల్లో ఈ సమస్యలు పరిష్కరించకుంటే మరో కార్యాచరణ తీసుకుంటే అందరం ఉమ్మడి కార్యాచరణ తీసుకొని అన్ని మళ్ళా జేఏసీ సమావేశం అవుతుంది. అన్ని కులాలతో కూర్చొని మళ్ళీ ఒక కార్యాచరణ తీసుకొని మళ్ళీ భవిష్యత్ కార్యాచరణను అక్కడనే ప్రకటిస్తాము, అల్టిమేట్ కూడా ఇస్తాము అనేటువంటిది ఈ 29 తారీఖున జరిగేటువంటి చలో ఆర్మూర్ ఉద్దేశం.
ఎన్ని సంవత్సరాలు ఒక్క కులం తరఫున పోరాడినా ఏదైతే వీడిసిన సమస్య ఉందో గ్రామాలలో ఆ సమస్య పూర్తిగా పరిష్కారమయ్యే పరిస్థితి కనబడనందున మరి బీసీ జేఏసీగా ఒకటి ఏర్పాటు చేసి దీంట్లో ఎన్నో కుల సంఘాలు ఈ వీడిసిల వల్ల బలవుతున్నటువంటి పరిస్థితి అని చెప్పి గ్రహించి మరి ఎవరిది వాళ్ళే వాళ్ళ సమస్య పరిష్కారం కోసము ఎన్నో బాధలకు వ్యయ ప్రయత్నాలు కోరుతున్నందున మరి ఒక జేఏసీ ఏర్పడదామని చెప్పి ఆర్మూర్లో మనం పిలుపునిచ్చి మరి దానికి తాత్కాలికంగా అన్నను జేఏసీ కన్వీనర్గా ఏర్పాటు చేసి నరసింహాచారి గారిని మరి దాంట్లో పద్మశాలి సంఘము, యాదవ సంఘము, తర్వాత ఆర్యకట్క సంఘము, కుమ్మరి, కమ్మరి, యాదవ, రజక, మిగతా అన్ని కులాలను కూడా పిలిపించి అధ్యక్షుల్ని దాంతో ఒక కమిటీ ఏర్పాటు చేసినాం. మరి దానికి కుల సంఘాల వారు వచ్చిన వారు కూడా అందరూ కూడా వాళ్ళ బాధలు సాధకాలు అన్నీ చెప్పడం జరిగింది. మరి యాదవ సంఘం అయితేనేమో ప్రతి సంవత్సరం ఎట్టి పిల్లలు ఇవ్వడం, ఊరు ఏ ఏ ఏ డబ్బులు అడిగితే ఆ డబ్బులు ఇవ్వడం, ఇవ్వనిడల ఒకటి మా బాల్కొండ నియోజకవర్గంలో గుమ్మిరాలనే దోంచంద్ర గ్రామంలో ఎట్టి పిల్లలు ఇవ్వకపోవడం, రెండోది మందల నుండి పొలాల్లో మా పొలాలలో పండబెట్టాలని చెప్పేసి అడిగినప్పుడు మరి గతంలో అంటే మేము పెద్ద మనుషుల మాదిరి ఉండి ఇప్పుడు పిల్లలు చదువుకొని వివిధ ఉద్యోగాలు చేస్తున్నందున మాకు జీతగాలు కూడా ఉండని పరిస్థితులు మేము మందలు పండబెట్టలేమన్నప్పుడు ఆ గోదావరి నది అనేది ఆ దోంచంద్ర పక్కన వెళ్తుంటుంది. ఒక 20 పిల్లల్ని గొర్రె పిల్లల్ని తీసి వీడిసి వారు ఆ గంగల గోదావరిలో వేసినప్పుడు ఆ 20 పిల్లలు కూడా కొట్టుకుపోయి చనిపోయినటువంటి పరిస్థితి. ఇంత దుర్మార్గం జరుగుతుంది. రజకులు బట్టలు ఉండాలంటే వాళ్ళని కూడా వేధింపుడు, వాళ్ళని కూడా బైకట్ చేయడం. మరి అలాగే ఎన్నో కుల వాళ్ళు కూడా పాపం చెప్పలేకపోతున్నారు. కుమ్మరి వాళ్ళకు కుండలకు కూడా ఒక రేటు. మరి గౌన్ల వారిని అయితే అక్టోబర్ నెల వచ్చిందంటే ఆ అక్టోబర్ నెల కాదు, ఆ ఏడాది ప్రాంతం అంతా కూడా భయం, భక్తి,
అప్పుడేదో ఒక లైసెన్స్ ఇద్దరు, టీ పాన్ లైసెన్స్, టీ పాన్ licence ఇది అన్ని కులాలకు కూడా ఇద్దరు. మా తమ్ముడు కూడా ఉన్నది, మా శ్రీనివాస్ అప్పుడు ఎంఆర్ ఆఫీస్లో చేసినప్పుడు ఆ సుందర్ రాజ్ అని అన్ని ప్రపోజల్స్ అన్ని ముందేసరికంటే మా వాడికి జాబ్ వచ్చింది, మేము వద్దన్నాం. మరి మనకెందుకు రా క్రీస్తు శేషులు నర్సాగౌడ్ అని ఇప్పుడు సుమన్ వెల్నెసెస్ హాస్పిటల్ ఓనర్ తండ్రి, మా ఆత్మీయుడు, మా కుటుంబ సభ్యుడే. ఏ సినిమా నాకు ఇప్పిద్దాం అట్లా ఇట్లా అని చెప్పేసి అన్ని ప్రపోజల్స్ ఉన్నాయి. అంతట్లో మా తమ్ముడు.